హాయ్ ఫ్రెండ్స్, చూడండి చాలామంది చాలామంది కామెంట్ చేసిండ్రు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే సపోర్ట్ చేయండి. మీకు కూడా నేను చెప్పాలి కాబట్టి ఫస్ట్ నేను నోట్స్ గురించి చెప్తామనుకుంటున్నాను. ఒక్కొక్క రకం వీడియోకి సైజులను బట్టి చెప్తాను, కొంచెం స్లోగా అవుతుంది అన్నట్టు. మనము డ్రా చేసేటప్పుడు మార్కర్ కావాలి కదా, ఆ మార్కర్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఒక్కొక్క మార్క్ పీస్ బాక్స్లో ఒక్కొక్క రకం వస్తాయి. కొన్నేమో లావు వచ్చేసరికి మనకు ఇలా కొంచెం రాయడానికి ఇబ్బంది ఉంటుంది, కొన్నేమో ఇక్కడ స్మూత్గా రావడా రాగానే మనకు మార్క్ చేయడం చాలా ఈజీ అవుతుంది అన్నట్టు. అలాగా నేనైతే ఈ మార్క్ పీస్ల బాక్స్ తీసుకున్నాను, చాలా బాగుంది. మనకి ఇది ఇది హునాని అని ఉంది, ఇదేమో నందిని ఉంది, నంది నంది ఉంది. ఈ రెండు చూడండి. మీకు కూడా ఏదైనా కావాలంటే నాకు నేను లింక్ పెడతాను, దాంట్లో మీరు బుక్ చేసుకోండి. అయితే మనం ఫస్ట్ ఈరోజు వచ్చేసి నేను రెండు మూడు గురించి చెప్తా, మీకు ఇది కూడా చెప్తా, మార్కింగ్ వీలర్ గురించి కూడా, కరువు స్కేలు, మార్కింగ్ వీలర్ ఇవన్నీ కొంచెం యూజ్ అయ్యేలాగా చూపిస్తాను అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ థింగ్ మన నోట్స్. నోట్స్ చాలామందికి థర్టీ సిక్స్ కావాలి మేడం, థర్టీ టూ కావాలి మేడం, ట్వంటీ ఎయిట్ పెట్టగానే నాకు ఇవి రెండు కామెంట్ చేసిండ్రు. దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం నేను నోట్స్ ఇలా పెట్టేసుకొని మెజర్మెంట్ సైజ్ తోటి కూడా మీరు ఎలా కట్ చేయొచ్చు అంటే, మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది కూడా టేప్ తోటి కొలుచుకుంటూ ఎలా కట్ చేయొచ్చో నేను చెప్తాను అనుకుంటున్నాను ఈరోజు మీకు. ఎందుకంటే నోట్ చూడగానే వచ్చేసిందా అంటే అన్నీ తెలిసిన వాళ్ళకు వస్తుంది కానీ కొత్త వాళ్ళకి రాదు కదా, దానికోసం చూడండి ఒక్కసారి. ఇగో ఫస్ట్ బ్లౌజు ఏ సైజు బ్లౌజ్ ఇది, సైజుని బట్టి మనం చూసుకోవాలి. అంటే సైజు ఎలా మెన్షన్ చేసుకోవాలి, సైజు మెన్షన్ చేసుకోవడము కింద వేస్ట్ చెస్ట్ రెండు చూసుకోవాలి. ఒక్కసారి చెస్ట్ కింద వేస్ట్ చూస్తే ట్వంటీ నైన్ అండ్ హాఫ్ ఉంది, మినిమం థర్టీ అనుకోండి. ఇంకా వేస్ట్ ఈ చెస్ట్ చూస్తే నైన్ అంటే నైన్ అంటే థర్టీ ఎయిట్ వస్తుందా, థర్టీ సిక్స్ వస్తుందా? ఇంకా చూడండి, చెస్ట్ నైన్ ఉందనుకోండి, దాన్ని మనము ప్లస్ టూ కలుపుదాం, ఎంత అవుతుంది? నైన్ నైన్ ఎయిటీన్ అవుతుంది. ఎయిటీన్కి మళ్ళీ ప్లస్ ఎయిటీన్, ఎనిమిది పద్దెనిమిది పద్దెనిమిది ఎనిమిది ఎనిమిది ముప్పై ఆరు అవుతుంది.
అంటే ఈ సైజ్ వచ్చేసి ముప్పై ఆరు, కానీ నేను ముప్పై ఎనిమిదికి కూడా చెప్తా, ముప్పై ఆరు ముప్పై ఎనిమిదికి సంబంధించి నేను చెప్తాను అన్నట్టు. నేను నోట్స్ రాసినాను, దాని విధంగా మీకు చెప్తా. వెస్ట్ వచ్చేసి మనకు థర్టీ థర్టీ వచ్చింది కదా, అంటే ఇది ముప్పై ఆరు వచ్చింది కాబట్టి ఇది వెస్ట్ ముప్పై వచ్చింది, అంటే ఆరు ఇంచులు యాడ్ అయింది అన్నట్టు చెస్ట్కి వెస్ట్కి. ఎప్పుడు కానీ యాడ్ అవుతుందని చెప్తా నేను, కొంతమందికి ఏదో కొంతమందికి తప్ప మిగతా వాళ్ళకి యాడ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనము దీని బ్లౌజు ఫస్ట్ మెజర్ చేసుకోవాల్సింది హైట్ పాయింట్. నేను బ్యాక్ ఒకసారి ఫ్రంట్ ఒకసారి చెప్తే చాలామంది ఫ్రంట్ అడిగిండ్రు, సైజులు మెన్షన్ చేస్తుండ్రు. మీరు ఏ సైజ్ అయినా కట్ చేసుకునే విధంగా నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ హైట్, హైట్ వచ్చేసి మనం ఫస్ట్ కొలుసుకునేది ఎంత ఉన్నది అనేది పర్ఫెక్ట్ తీసుకోవాలి. ఈ పర్ఫెక్ట్ తీసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉంది, దానికి ఫోర్టీన్ చేసుకోండి. థర్టీన్ అండ్ హాఫ్ ఉంది height, plus one inch add చేసుకొని ఫోర్టీన్ చేసుకోండి. ఈ ఫోర్టీన్ ఇంచెస్ మనం ఇక్కడ మార్క్ చేసుకునేటప్పుడు ఇగో హైట్ ఫోర్టీన్ అండ్ హాఫ్కు ఇలా ఎగ్జాక్ట్గా పెట్టేయాలి, అంటే కింద పైన కలిపి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మనకు ఈ ఎల్ స్కేల్ ద్వారా మనం మార్కింగ్ చేసుకుంటే కింద ఎగుడు దిగుడు రాదు, ఈ పెతకపోయిందని రాదు, ఇలాంటి కాంప్లైంట్లు ఏవి ఉండే అన్నట్టు. ఇది నీట్గా కట్ చేసుకోవడానికి మార్కు, ఇది ఖర్చు మార్కు. ఖర్చు మార్కు ఇప్పుడు మనకేం యూజ్ కాదు, రెండోసారి యూజ్ అవుతుంది, నేను చెప్తాను అది కూడా. నెక్స్ట్ ఇది పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇది కట్ చేసేసుకుందాము. ఇంకా నేర్చుకునే వాళ్ళు రాలేరు, వాళ్ళకు కూడా చూపిస్తాను అనుకున్నా కానీ లేట్ అయింది వాళ్ళు రావడానికి. వాళ్ళు వచ్చేసరికి మనకు బ్యాక్ పార్ట్ అయితే వాళ్ళు కూడా ఫ్రంట్ పార్ట్ చూసేస్తారు. ఎంతైనా వాళ్ళు ఉంటే మీకు కొంచెం డౌట్స్ అడిగితే మీకు కూడా క్లియర్ అయితే నేను కూడా అనుకుంటాను. లేట్ వచ్చేసరికి నా వీడియోలు కూడా అయితే అని నేను చేసేస్తున్నాను అన్నట్టు. ఫస్ట్ హైట్ కదా ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, మనం ఈ మార్క్ చూసుకోవద్దు, కింది నుంచే ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టి మార్క్ ఇలా లైన్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా ఈ స్కేల్ని ఇలా తిప్పేసి లైన్ వేయండి, మనకు కరెక్ట్ వస్తుంది అన్నట్టు. షోల్డర్ దగ్గర ఇక్కడ మనకు కరెక్ట్ ఉంటుంది అన్నట్టు. వేసి ఖర్చు లైన్ ఒకటి వేసుకోండి ఇట్లా కిందికి జరిపేసి. ఓకే, ఇప్పుడు ఈ స్కేల్ మనకు అవసరం లేదు, తీసి పక్కన పెట్టేయండి. పెట్టేసి ఇప్పుడు మనం చిన్న స్కేల్ యూజ్ చేసుకుందాం.
ఫుల్ లెంత్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎప్పుడు కానీ మనం ఏమేమి చూసుకోవాలన్నా మీకు అదే అదే చూసుకోవాలి. ఏ బ్లౌజ్ అయినా సరే. ఇది మొత్తం చుట్టుకొలత చూసుకున్నాం కదా, థర్టీ వచ్చింది కదా. థర్టీ వచ్చినప్పుడు మనకు నాలుగు భాగాలకు థర్టీ వచ్చినప్పుడు బై ఫోర్ వేసుకుంటే ఫస్ట్ పదిహేను పది పదహారు పదహారు కాదు పదిహేను ఏ ముప్పైకి ఎంత అవుతుంది, పద్నాలుగు పద్నాలుగు పదిహేను పదిహేను ముప్పై, ఆ పదిహేను సగం ఏడున్నర బై టూ వేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్. సెవెన్ అండ్ హాఫ్కి మనం ఏం చేయాలి, వన్ ఇంచు డాట్ల కోసం యాడ్ చేసుకోవాలి, అంటే ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. అదిగోండి eight and half. Eight and హాఫ్కి exact mark వేసి మళ్ళీ మనం టేప్ ఇలా జరుపుకొని ఖర్చుకు టూ ఇంచు పెట్టుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్కి ప్లస్ డాట్స్కి వన్ ఇంచ్ పెట్టి మొత్తం ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ప్లస్ మళ్ళీ టూ ఇంచ్ ఖర్చు, మొత్తం టెన్ అండ్ హాఫ్ అవుతుంది. టెన్ అండ్ హాఫ్ ఈజీగా వచ్చేసింది. టెన్ అండ్ హాఫ్కి ఇక్కడికి వచ్చేసింది. ఇది వచ్చేసిందా. మనం ఇప్పుడు చెస్ట్ పెట్టుకుందాం. నెక్స్ట్ వెంటనే చెస్ట్ పెట్టుకోవాలి. చెస్ట్ ఎంత వచ్చింది మనకు తొమ్మిది. ఇగో తొమ్మిది, తొమ్మిది దగ్గర ఒక మార్క్ వేసుకోండి. తొమ్మిది వాళ్ళకి ఈడ పెట్టుకోవాలి, ముప్పై ఆరు సైజు వాళ్ళకి ముప్పై ఎనిమిది సైజు వాళ్ళకి తొమ్మిదిన్నరకి ఈడికి పెట్టుకోవాలన్నట్టు. రెండు సైజులు నేను చెప్తాను. ఇది కూడా అంతే, హాఫ్ ఇంచు జరగండి. పెట్టేసి ఈ డాట్ని ఇలా కలిపేసుకోండి. కలిపి మళ్ళీ ఇక్కడ కూడా టూ ఇంచ్ ఎక్స్ట్రా చూసుకొని ఇది కూడా కలుపుకోండి. ఇప్పుడు వరకు అయిపోయింది కదా. నెక్స్ట్ డీప్ కింది నుంచి మనం లెంత్ చూసుకుందామా, పైనుంచి హైట్ చూసుకుందామా. నెక్ పొడవు వచ్చేసి మనకు మొత్తం పైనుంచి నైన్ అండ్ హాఫ్ ఉండాలి కాబట్టి ఇక నైన్ అండ్ హాఫ్ చూసుకోండి ఇలాగా. అంటే లెంత్ని బట్టి nine and half ten and half పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని లెంత్ ప్రకారంగా నైన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. నేను టెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా ఈ లెంత్ ప్రకారంగా. ఈ లెంత్ ప్రకారంగా నెక్ బ్యాక్ నెక్ లెంత్ పొడవు వచ్చేసి ten and half neck length. Okay, ten and half పెట్టేసిన. పెట్టేసి ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఇక్కడ పాయింట్లు అన్నీ అయిపోయినాయి. మనం ఇప్పుడు షోల్డర్ డిసైడ్ చేయాలి, నెక్ డ్రా చేయాలి. షోల్డర్ డిసైడ్ చేయాలి ఫస్ట్. షోల్డర్ డిసైడ్ చేయాలన్నప్పుడు ఈ సైజు బ్లౌజ్కి నెక్ షోల్డర్ ఎంత వస్తుంది అంటే చెస్ట్ తొమ్మిది వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ ఎనిమిది పెట్టుకుందాం.
ఎనిమిది పావుదక్కు ఎనిమిది అయినా సరే. మీకు ఎనిమిది ఎక్కువ అనిపించినప్పుడు ఒక రెండు పాయింట్లు తక్కువ వేయండి, రెండు గీతలు తక్కువ వేయండి. చాలామంది దీనికోసమే నాకు కామెంట్ చేస్తుండ్రేమో అనిపించింది, అందుకే నేను కూడా బ్లౌజ్ తీసుకొచ్చి కట్ చేస్తున్నా. ఇగో మీకు షోల్డరు ఎక్కిపోతుంది, భుజం మీద నిలబడతలేదు అన్నప్పుడు ఎనిమిది పెట్టుకోండి. కొంచెం కిందికి వచ్చేసింది అన్నప్పుడు ఒక రెండు పాయింట్లు తగ్గియండి. వాళ్ళ సైజు కంటే మెన్షన్ కొంతమంది భుజాలు చిన్నగా ఉంటాయి, కొంతమంది భుజాలు ఎక్కువ ఉంటాయి. మనం ఇక్కడ దాన్ని బట్టి ఇక్కడ వన్ ఇంచా వన్ అండ్ హాఫ్ ఇంచా తగ్గించుకోండి, అది మాత్రం గుర్తుంచుకోండి. One or one and half లేకపోతే హాఫ్ అంతే, ఇంకెక్కువ తగ్గియద్దు. ఇంకా నేను ఇప్పుడు నైన్ ఉంది కాబట్టి ఎయిట్ పెట్టినా కదా, ఎయిట్కి ఇంకా రెండు గీతలు కూడా తగ్గిస్తున్నా. అంటే ఇప్పుడు మనకి ninety nine nine and half measurement వచ్చిందనుకో ఎయిట్ పెట్టేసుకోండి. మీరు క్లియర్గా వినండి, మళ్ళీ సగం సగం విని కామెంట్ చేయకండి. విన్న తర్వాత మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎంత పెట్టుకున్నాం మనము, ఎయిట్ మినిమం. రెండు కొలతలకు చెప్తున్నాం కాబట్టి ఎయిట్ పెట్టుకోండి, రెండు గీతలు అటు పెట్టుకోండి, రెండు గీతలు ఇటు పెట్టుకోండి. ఇప్పుడు ఎయిట్ అన్నా లేకపోతే ఎయిట్కు రెండు గీతలు తక్కువనన్నా, ఇప్పుడు ఇక్కడ కూడా అట్లనే ఎయిట్ అన్నా ఎయిట్కు రెండు గీతలు తక్కువనన్నా ఇక్కడ పెట్టుకోండి. అంటే నేను ఎయిట్కు కరెక్ట్ ఎయిట్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు పెట్టుకొని ఈ లైన్ అనేది కలిపేసుకుంటున్నా. కలుపుకుంటప్పుడు మనం ఈ చంక డౌన్ కూడా ఎంత తీసుకోవాలి, ఇది కూడా అంతే. ఎయిట్ తీసుకున్నప్పుడు ఎయిట్ తీసుకోండి, రెండు గీతలు తక్కువ తీసుకున్నప్పుడు తక్కువ తీసుకోండి. ఇలాగా తీసుకొని ఈ లైన్కి ఈ లైన్ కలపండి. చిన్నగా మీకు అర్థమవుతుందా? నేను ఇంకా క్లియర్గా మళ్ళీ నేను ఇట్లా డీప్గా వేరే మార్కర్ తోటి రాసి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్లస్ మళ్ళీ ఇది వన్ అండ్ హాఫ్ పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇగో ఇలా వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా కానీ మీకు నేను చెప్తున్నాను వీడియోలో, అందుకే చెప్పినాను వీడియోకి ఈ బ్లౌజ్ కటింగ్కు కొంచెం చేంజ్ చేయాలని మళ్ళీ నేను బ్లౌజ్ తీస్తున్నా. ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్కు కలిసే విధంగా మార్క్ చేసుకోండి. కరువు స్కేల్ అయినా సరే నార్మల్గా అయినా సరే మనం one one and half inch అనేది మర్చిపోండి. ఇలాగ గీయండి. ఇంతే మన ఆమ్ రౌండ్ ఇలా గీసుకోవాలి. చాలామందికి ఇది తెలియక ఇక్కడ కూడా తప్పు చేస్తున్నారు. ఈ రెండు పాయింట్లు మీకు బ్యాక్ సైడ్కు ఈ రెండు పాయింట్లే ఉంటాయి, ఎక్కువ ఏమి ఉండదు. ఇది గుర్తించడానికి ఇది గుర్ ఇది ఒకటి పాయింట్. నెక్స్ట్ నెక్ నెక్ నెక్కులో నేను ఇప్పుడు ఎయిట్ పెట్టుకున్నాను కాబట్టి అది ఫోర్ ఇది ఫోర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అది ఫోర్ ఇది ఫోరు. ఈ ఫోర్ పెట్టుకొని ఇక్కడ త్రీ ఇంచెస్ డౌన్ పెట్టేసుకుంటున్నా. డౌన్ త్రీ ఇంచెస్ పెట్టుకొని త్రీ ఇంచెస్కి లేకపోతే త్రీ అండ్ హాఫ్ పెట్టుకుందాం, కొంచెం మనకు మెడ మీదికి రాకుండా త్రీ అండ్ హాఫ్ పెట్టుకుందాం. త్రీ అండ్ హాఫ్ పెట్టుకొని నెక్కును ఇలా డ్రా చేసేసుకోండి. చేసుకొని ఇది మాత్రం కొంచెం కరువు స్కేల్ తీసుకొని బోట్ నెక్ మోడల్ రావాలి కాబట్టి ఈ కరువు అనేది ఈ వైపు నుంచుకొని ఇలాగా ఇక్కడ మళ్ళీ ఈ కరువు అనేది ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్ వరకు టచ్ అయ్యేలాగా స్కేల్ను పెట్టుకొని ఇక్కడ ఒక టూ ఇంచ్ వరకు టచ్ అయ్యేలాగా పెట్టుకొని ఇలా డ్రా చేయండి. బోట్ నెక్ మోడల్ వచ్చేస్తుంది అన్నట్టు. ఓకే, ఇలా రావాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ దాకా అర్థమైంది. ఇక్కడ మోడల్స్ అనేటివి డ్రా చేయాలి. ఫస్ట్ మనం ఈ మోడల్కి ఒక లైన్ అయితే కింద వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు నీకు ఏ మోడల్ కావాలి, నేను ఇంకా ఇదిగోండి వీడియో కట్ అయిందండి. నేను ఇక్కడ చెప్పేటప్పుడే ఇది మళ్ళీ నేను ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఇక్కడ వరకు అయితే నేను చెప్పాను. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కింద నెక్ నుంచి పైనుంచి అయినా సరే వాళ్ళ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం నెక్ ఎంత ఉందో మెజర్ చేసుకుంటాం కదా. ఆ నెక్ మెజర్మెంట్ వేసుకున్న ప్లేస్ నుంచి ఒక బాక్స్ అయితే వేసుకోండి. లైట్గా వేసుకున్న తర్వాత ఈ కరువు స్కేల్ తోటి ఇలా ఒక కరువు లాగా వేసుకోండి. ఆ లైన్కి హాఫ్ ఇంచు బయటకు వేసుకోండి, బయటకు వేసుకోవాలి. ఈ బయటకు వేసుకోవడం వల్ల మనకు షేప్ అనేది లుక్ వస్తుంది అన్నట్టు. వేసుకున్న తర్వాత నేను ఈ మూడు ఎలా వేసుకోవాలి, మనకు చాలామంది ప్రాక్టీస్ ఉండదు కదా. ఈ టేపుని ఇలా సమానంగా పెట్టుకొని పెట్ స్కేల్ తోటి పెట్టుకున్న తర్వాత మూడు పాయింట్స్లు అలా డ్రా చేయండి. ఇగో పాయింట్స్ అంటే ఫస్ట్ ఇక్కడికి వస్తే ఇగో ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మూడుటిని మళ్ళీ దీని మిడిల్లో, ఈ రెండుటి మిడిల్లో ఈ పాయింట్స్ మనమే డ్రా చేసుకోవాలి. రెండు పాయింట్ల లాగా డ్రా చేసుకొని దీన్ని కలుపుతూ మనం కరువు అనేది గీయాలి. చాలా బాగా వస్తుంది కరువు అనేది. ఈ కరువు కాకుండా మీకు నార్మల్గా ఈ నెక్కే కావాలి, నార్మల్ నెక్ ఇట్లా ఈ షేప్ అని అంటే ఈ ఈ స్కేల్ తోటి ఇలా షేప్ లైన్ గీసుకొని ఈ షేప్ గీసేసుకోండి. మనం ఈ షేప్ కావాలి అంటే కరువు స్కేల్ తోటే ఇగో ఇలా గీసేసుకుంటే ఇంకో షేప్ అయిపోతుంది. ఇలాగా ఈడ బటన్ పెట్టుకోవాలి అన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అలా వదిలేసుకోండి, కొంచెం బాగా వస్తుంది. ఇలా ఇది ఇంకో రకమైన షేప్. ఇలాగా ఇక్కడ షేప్స్ ఎన్ని గీసుకున్నా ఇది కూడా చూసుకోండి, త్రీ అండ్ హాఫ్ సరిపోతుందా, త్రీ సరిపోతుందా, అంతే. ఇంకా ఎక్కువ పెట్టుకోవద్దు, తక్కువ పెట్టుకోవద్దు. ఇంకా మొత్తం వివరంగా చెప్పిన కదా, ఇప్పుడు మీకు నోట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానైతే నేను చెప్తున్నాను. థర్టీ టూ సైజ్ వాళ్ళకి నేను ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఫోర్ పెట్టుకున్నా కాబట్టి three and half three and half పెట్టుకోండి. ఇక్కడ ఇది లెంత్ వచ్చేసి నేను మళ్ళీ ఈ ఫో ఈ ఫోటో వీడియో షార్ట్ లాగా పెడతా. థర్టీ టూ సైజ్ వాళ్ళకి, థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి, థర్టీ టూ థర్టీ ఫోర్కి ఇది యూజ్ అవుతుంది. నేను పెట్టేస్తా. Thirty two thirty four size వాళ్ళ మెన్షను ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు లెంత్ వాళ్ళది ఎంత ఉందో అంతే పెట్టేసుకోండి. ఇక్కడ నెక్ కూడా వాళ్ళ లెంత్ ప్రకారం పెట్టుకోండి. ఇది మాత్రం same seven inches seven inches thirty four ఉన్నా కానీ మనకి ఇక్కడ థర్టీ ఫోర్ అంటే ఇక్కడ భుజాల దగ్గర కింద ఆమ్ రౌండ్ చంక షో చెస్ట్ పాయింట్ వచ్చేసి ఎనిమిది వస్తుంది కదా. ఎనిమిదిటికి మనం ఇక్కడ ఏడు పెట్టుకుంటే సరిపోతుంది కాబట్టి మనకు థర్టీ ఫోర్ కానీ థర్టీ సిక్స్ కానీ సేమ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ నేను చెప్తాను క్లియర్గా షార్ట్లో. నెక్స్ట్ వచ్చేసి thirty six thirty eight size ఇది. ఈ సైజులను మెన్షన్ చేయడం వల్ల మీకు నాకు అర్థమవుతలేదంటే చెప్తున్నాను చూడండి, రెండు మూడు సైజులకు ఒకలాగా ఉంటుంది కదా. ఇక్కడ మీరు ఆ పాయింట్ నైన్ ఉందా, నైన్ పాయింట్ టూ హాఫ్ అనుకోండి, లేకపోతే ఎయిట్ హాఫ్ అనుకోండి. ఇలా ఈ చెస్ట్ ప్రకారం వచ్చిన పాయింట్ల ద్వారా ఇక్కడ చేంజ్ అవుతాయి. ఇప్పుడు థర్టీ ఎయిట్కి ఎయిట్ పెట్టుకోమన్నా కదా, ఇక్కడ థర్టీ ఎయిట్ కాకుండా థర్టీ సిక్స్ ఉందనుకోండి, ఒక టూ పాయింట్స్ అలా తగ్గించండి, అంతే, చిన్న పాయింట్. చూడు నేను ఫుల్ లెంత్ ప్రకారంగా ఈ బ్లౌజ్ కట్టించిన విధానంలో ఫుల్ లెంత్ ఎంత తీసుకున్నా అంటే నేను ఇప్పుడు ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నా. ఎందుకంటే చాలామంది ఒకటే రగా రాదు కదా లెన్ అన్ని లెంత్, నేను బ్లౌజ్ ప్రకారం చెప్పిన కాబట్టి. ఇది చెస్ట్ వచ్చేసి అంటే ఛాతీ, చెస్ట్ వచ్చేసి నేను నైను లేకపోతే nine and half R O R R nine and half ఇలా తీసుకున్నాను అన్నట్టు. ఒకవేళ ఈ షోల్డర్ వచ్చేసి చూడండి, షోల్డర్ వచ్చేసి నేను ఇక్కడ ఎంత తీసుకున్నాను, షోల్డరు ఎయిట్ తీసుకున్నా. నువ్వు ఎయిట్ తీసుకో, లేకపోతే ఆర్ సెవెన్ పాయింట్ ఎయిట్ తీసుకో, అంటే పాయింట్స్ లైన్లు అన్నట్టు, ఈ లైన్లు ఉంటాయి కదా స్కేల్లో, అలాంటి లైన్లు అన్నట్టు. నువ్వు అంటే ఎయిట్కి రెండు పాయింట్లు తక్కువ తీసుకో అలాగా. ఇగో ఇక్కడ నాకు ఎయిట్ తీసుకున్నాను. నేను ఇక్కడ రాయడం కుదురుతలే కాబట్టి ఇక్కడ నోట్స్ రాసినాను, ఇది క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆమ్ హోల్, ఆమ్ హోల్ కూడా ఆమ్ హోల్ కూడా అంటే ఆమ్ హోల్ అంటే ఈ చంక డౌన్ వచ్చేసి ఇది కూడా ఎయిట్ తీసుకున్నా. తర్వాత ఆర్ సేమ్ ఇదే seven point eight. Okay, next వచ్చేసి నెక్ లూజ్. నెక్ లూజ్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ నెక్ లూజు, ఈ నెక్ లూజ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. ఇది లేకపోతే ఫోరు, లేకపోతే త్రీ అండ్ హాఫ్ అయినా, లేకపోతే ఫో ఫోర్కి ఎక్కువ రాదిగా మనకి ఈ సైజుని బట్టి three and half, three point seven అలా తీసుకోండి. అంటే షోల్డర్ ఎక్కువ లా ఉంచుకోవాలనుకున్న వాళ్ళకి కొంచెం ఇది తక్కువ తీసుకోండి. మీకు ఒకసారి కుడితే అర్థమవుతుంది, ఒకసారి చేస్తే అర్థమవుతుంది బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ లెంత్. లెంత్ నేను బ్యాక్ నెక్ లెంత్ అంటే నెక్ లెంత్ ఏంటంటే పైనుంచి కిందికి neck L E N T H length G T H length ఎంత తీసుకున్నారంటే దీనికైతే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదిన్నర తీసుకురు, కానీ నేను పదిన్నర తీసుకున్నా ఇదానికి మన ఈ సైజు ప్రకారంగా. ఇప్పుడు దీని బ్యాక్ మెజర్మెంట్లు ఇవన్నీ నేను ఇలా డ్రా చేయలేను, ఇది బ్యాక్ మెజర్మెంట్లు నేను ఫ్రంట్ది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఫ్రంట్ అయితే మీకు మొత్తం డ్రా చేసి చూపించాలంటే నేను డ్రా చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మనకి ఇప్పుడు ఫ్రంట్ ఖతం అయిపోయింది ఈ వీడియో, నేను నెక్స్ట్ బ్యాక్ చేస్తాను. మీకు ఇంకా ఎవరికన్నా చిన్న చిన్న డౌట్లు కానీ ఏదైనా ఉంటే, చాలామందికి ఈ చిన్న కరువు పెట్టినప్పుడు ఏమన్నా చేంజ్ అవుతుందా, మరి ఫ్రంట్లో ఇక్కడ ఏమన్నా చేంజ్ అవుతుందా, కొంచెం చేంజ్ అవుతుంది కొంచెం, మరి ప్రిన్స్ కట్టా క్రాస్ కట్టింగా రెండు రకాలు చూపిస్తాను నేను ఇప్పుడు. ఓకే బాయ్ మరి.